ఈ అమూల్యమైన సమయంలో పూణే నుంచి వచ్చినటువంటి దైవజనులు థామస్ అయ్య గారు మన మధ్యలో ఉండటం మనకెంతో ఆశీర్వాదం. వారు వచ్చి ఒక 15 నిమిషాలు శుభవచనాలు తెలియజేస్తారు. అయ్యే గ్రీటింగ్స్. ఈ అమూల్యమైన సమయాన్ని మరి దైవజనులు థామస్ అయ్య గారికి మనం అప్పగిద్దాం. వారిని ప్రేమతో స్టేజీ మీదకి, ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Praise the Lord, hallelujah. మీ అందరూ చాలా మంచివాళ్ళు. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్తే సంతోషిస్తా. చక్కగా రెండు చేతులు ఎత్తాను, రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. ఆమేన్. దేవునికి మహిమ. ఈ యొక్క చక్కని సమయం, చల్లపూట, సర్వశక్తి గల దేవుడు ఒక్క మాట మాట్లాడినా మనందరితో మాట్లాడాలి. ప్రేమతో ఆహ్వానించిన దైవ సేవకులు, కృపా మినిస్ట్రీస్ అధ్యక్షులు మాథ్యూస్ అన్నకి మా హృదయపూర్వకమైన వందనాలు. వారి కుటుంబానికి, సంఘానికి, బ్రాంచ్ చర్చెస్ పాస్టర్స్కి, ఇక్కడ వేదిక మీద చాలామంది దైవ సేవకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు. ముందు కూడా దైవ సేవకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా మా సంఘము తరపున, పూణేలో ఉన్న నూతన యెరూషలేము ప్రార్థనా మందిరము తరపున కూడా మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మంచి మాట ఏంటంటే, నాకు మాథ్యూస్ అన్న గారు మొదట తెలియదు వాస్తవం చెప్పాలంటే. అయితే ఒక పాట, ఆయన రాసిన ఒక పాట ఉన్నది, అది చాలా ఫేమస్ అయిన సాంగ్ అన్నమాట. ఆ పాట నేను చాలాసార్లు వింటా ఉన్నాను. నీ దీర్ఘదర్శనమే నా హృదయానికి ధైర్యము అనే పాట నేను చాలాసార్లు ఆ పాట వింటున్నప్పుడు అనుకోని రీతిగా మా ఇంటికి ఒక దైవ సేవకులు వచ్చారు. పాస్టర్ గారిని బాగా తెలిసిన దైవ సేవకులు వచ్చారు. అయితే వారు అన్నారు, అయ్యగారు ఈ పాట మీరు వింటున్నారు, దైవ సేవకులు తెలుసా అని అడిగారు. నాకు తెలియదు నాయనా అన్నాను.
ఈ సేవకులు నాకు పరిచయం లేదు, తెలియదు. పాట బాగుంది, నా హృదయానికే హత్తుకుంది. నా నిజ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు ఆయన చక్కగా పాట రూపంలో రాశారు. ఆ పాట చాలా బాగుందని నేను ఆ పాట వింటూ ఉన్నాను అని చెప్పేసి అన్నాను. అయితే అప్పుడు దైవ సేవకులు పాస్టర్ గారి గురించి, కృపా మినిస్ట్రీస్ గురించి కొన్ని విషయాలు తెలిసినప్పుడు చాలా అద్భుతంగా, ఆశ్చర్యంగా, చాలా మంచిగా అనిపించింది. అప్పటి నుంచి వెళ్ళి సరే ఒకసారి అన్నని కలుద్దాం, మాథ్యూస్ అన్నని కలుద్దాం అని ఒక ఆశ నాలో కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్న, నేను పాట పాడలేనన్నా, వినగలను అంతే. నేను పాట పాడలేను, నాకు భాష రాగము అటువంటిది ఏం తెలియదు. వాస్తవం చెప్పాలంటే సర్వశక్తి గల దేవుడు ఒక చక్కని విని అర్థం చేసుకునే మనసు ఇచ్చాడు దేవుడు, అంతే. నాకు ఇచ్చింది అదే, అంతేగాని నేను పాడలేను. స్తోత్రం, హల్లెలూయా. మీరు అందరూ చాలామంది పాడతారు, చాలా మంచి స్వరము మీ అందరికి ఇచ్చాడు. మీరందరూ ధన్యులు. విశేషంగా దైవ సేవకులు మాథ్యూస్ అన్న మరీ ధన్యులు. చక్కని పాటలు రాస్తూ పాడుతూ అనేకుల్ని పాట రూపంలో అయినా ప్రభువులో నడిపించగలుగుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక పాట ఆయనని నన్ను కలిపిందండి. అయితే తర్వాత మేము కలవడం జరిగింది. చాలా ప్రేమతో వారు మమ్మల్ని చాలా ప్రేమించి రిసీవ్ చేసుకున్నారు. వాస్తవంగా ఆయన మమ్మల్ని రిసీవ్ చేసుకున్నప్పుడు మేమెవరో ఆయనకు తెలియదు, వాస్తవంగా ఏమీ తెలియదు, మేము కొత్త పాస్టర్. అయితే అప్పుడు అనిపించింది డౌన్ టు అర్త్, ఒక దైవ సేవకులు ఎలా ఉంటారు అనేది అప్పుడు అనిపించింది. వారి ప్రేమకి మేము ముగ్ధులమైపోయాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రేమే నడిపించింది మీ దగ్గరికి. వాస్తవం చెప్పాలంటే ఏదేమైనప్పటికీ కూడా సర్వశక్తి గల దేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, గొప్ప దేవుడు మనందరినీ ఆయన ప్రేమతోనే కలిపాడండి. అది చాలా గొప్పది. మనందరి కొరకు ప్రేమతోనే ప్రాణం పెట్టాడు, ప్రేమతోనే మనందరినీ కలిపాడు. అది చాలా విశేషమైన ఆ యొక్క కృప ఆయనకు మాత్రమే దక్కింది. అందుకే ఆయన మన ప్రభువును, రక్షకుడును, దేవాది దేవుడుగా పిలువబడుతున్నాడు. మనం ఆయన కృపలో బ్రతుకుతున్నాం. మనమందరం కూడా ధన్యులము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నేను ఎక్కువ సమయాన్ని తీసుకొని ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనం, 19వ వచనం, రెండు వచనాలు చక్కగా ఎవరైనా చదివి సహాయం చేస్తే సంతోషిస్తాను. 18, 19. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 18, 19. మైక్లో ఎవరైనా చదవగలిగితే సంతోషిస్తాం. సరే. మరియు కోరదగినదిగాను చూడ ముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే, ఇదియే వానికి భాగము. మరియు దేవుడు ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యము చాలా అమూల్యమైన వాక్యము, చాలా శ్రేష్టమైన వాక్యము. ఇందులో ఒక్క మాట మీకు గుర్తు చేస్తాను. తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. మనందరము కష్టపడతాం, అందరూ కష్టపడతారండి. చిన్నదో పెద్దదో, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చిన్న చితక ఏదో రూపంలో కష్టపడతారు. అయితే ఆ కష్టాన్ని, ఆ శ్రమకు తగిన ప్రతిఫలాన్ని, జీతాన్ని, లేక ప్రభు ఇచ్చిన ఆ యొక్క ధనము కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, ఇది ప్రభు వలన కలిగినదని నువ్వు భోజనం చేస్తున్నప్పుడల్లా, 3 పూటలు ప్రభులో భోజనం చేస్తున్నప్పుడల్లా ఇది ప్రభు వలన కలిగినదనుకొనవలెను, ప్రభు వలన కలిగినదనుకొనవలెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
మనము 3 పూటలు అన్నం తింటాం, కానీ ఇది నా కష్టం, నా సంపాదన అని అనుకుంటే మీరు మంచివాళ్ళే. దాని వలన ఒక సనుగు పుట్టిద్ది, చేదు మొలిచిద్ది, అపవిత్రత కలిగిద్ది. అవునండి, స్వార్థం ఏర్పడుతుంది. కేవలము ఒక ఆలోచన, ఒక్క ఆలోచన. నిన్నటి దినాన దైవ సేవకులు కూడా ఒక మంచి మాట చెప్పారు. ఒక్క ఆలోచన, ఇది ప్రభు వలన కలిగినది అని ఒక్క ఆలోచన నీకు వస్తే సత్యం మొలిచిద్ది, అది నీకు నిత్య జీవం అవుతుంది. అంతేనండి. ఒక్క ఆలోచన, ఇది ప్రభు వలన కలిగినది, ఈ స్థితి నాకు కష్టపడటానికి దేవుడు కృప చూపాడు, ఈ స్థితి నాకు కలిగినది ప్రభు వలన కలిగినది, కనుకనే ఈ యొక్క భోజనాన్ని చక్కగా భుజించగలుగుతున్నాను, ఇది ప్రభు కృపయే, ప్రభు వలనే కలిగిందని నీవు అనుకుంటే ఆ ఒక్క ఆలోచన నీ హృదయములో సత్యాన్ని మొలిపిస్తుంది, అది జీవమవుతుంది, అది నిన్ను నిరీక్షణ కలగజేసి నిత్య జీవానికి అర్హురాలిగా, అర్హునిగా తయారు చేస్తుంది. శ్రేష్టమైందండి, శ్రేష్టమైంది. ప్రతి దినము మనం భోజనం చేస్తాం, ప్రతి దినము భోజనం చేస్తాం. భోజనం చేసినప్పుడల్లా మనకి గుర్తు రావాల్సింది ఏంటంటే, ఇది ప్రభు వలన కలిగినది, ఇది ప్రభు వలన కలిగినది అని గుర్తొస్తే నీకు మన భోజనము అర్థమవుతే దేవుని వాక్యం కూడా అర్థమవుతుందండి. మనం భోజనం చేసే భోజనం అర్థమవుతే దేవుని వాక్యము కూడా అర్థమవుతాయి. ఎందుకంటే ఈ వాక్యము కూడా భోజనముతోనే పోల్చాడు. ఈ వాక్యము జీవగ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట ఇది కూడా వాక్యము కూడా ఆహారముతోనే పోల్చాడు. మనం రోజు భుజించే ఆహారము మనకు అర్థమవుతే వాక్యము కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అది కూడా మనకి సత్యం నేర్పించిద్ది, సత్యము నాటిద్ది, ఆ సత్యాన్ని మొలిపిస్తుంది, మనల్ని నిత్య జీవానికి నడిపిస్తుంది. అర్థమైన వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొకసారి కృపా మినిస్ట్రీస్ మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు. ప్రత్యేకంగా మాథ్యూస్ అన్నకి వారి కుటుంబానికి నిండు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.
అన్న నా అలాగే ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఆయన ముఖం చూస్తే మనకి దుఃఖం పోయింది, ముందు దిగులు వేదన అంతా వెళ్ళిపోయినట్లే. అర్థమవుతుందా? మీరు ఆయన మాట్లాడుతున్నారని చెప్పి చక్కగా నవ్వుతూ మాట్లాడుతున్నారు. అన్న ఒకరోజు నాతో కలిసినప్పుడు ఆయన సాక్ష్యం చెప్పాడు, అద్భుతమైన సాక్ష్యం. కడుపేద స్థితిలోన కరువే నా బంధువాయెను, వయసొచ్చిన తరుణములో వస్త్రహీనతే కృంగదీసెను. కడుపేద స్థితిలోన పాట పాడడం లేదు బ్రదరు, గుర్తు చేస్తున్నా. ఆయన పట్టుకున్న చరణం, కడుపేద స్థితిలోన కరువే నా బంధువాయెను, వయసు వచ్చిన తరుణములో వస్త్రహీనతే కృంగదీసెను. ఏ ఆధారము కనిపించని నా బ్రతుకులో ఐశ్వర్యవంతుడనన్నాదుకున్నావు. అది హల్లెలూయా. వాళ్ళ ఊరు నేను వెళ్ళాను. ఆయన నేను ప్రేమించానని చెబుతున్నారు. ఆ చెల్లి ఇక్కడే ఉన్నారు. వాళ్ళ ప్రేమ, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ. చాలా కుటుంబాల్లో భార్యాభర్తలను చూస్తే మనకి ఏడుపు వస్తుంది ఫస్ట్, వాళ్ళని చూస్తే మనకు సంతోషం వస్తుంది. నేను ఒక 2 సార్లు వచ్చినట్టున్నాను పూణే. 2 సార్లు కూడా వారు ఎంత ప్రేమించారంటే, నిజంగా వాళ్ళు ప్రేమించిన దాంట్లో నేను 10 పైసలు వంతు కూడా ప్రేమించట్లేదు, అంత ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమ కలిగిన దైవజనుడికి నిండు వందనాలండి.